3.5 కోట్ల తీర్థములు నీ యందు స్నానం చేయడానికి వస్తాయి. 3.5 కోట్ల తీర్థములు నీ యందు ప్రవేశించి ఉంటాయి కాబట్టి నీవు తీర్థరాజము అని పిలువబడతావు. తీర్థము అన్న మాటకు అర్థం ఏమిటంటే, ఒకప్పుడు అంగిరసాది మహర్షులు దీక్ష తపస్సు ఈ రెండు చాలా చాలా గొప్పవి. దీక్ష అన్నమాట యజ్ఞ సంబంధమైనది. ఈ దీక్ష తపస్సు రెండిటినీ చాలా కాలం వహించి వాళ్ళు ఉత్తమ లోకాలకి వెళ్ళిపోయే ముందు కొన్ని కొన్ని నదుల యొక్క జలములలో కొన్ని కొన్ని ప్రదేశములలో నిక్షేపించారు. వాళ్ళు నదీ జలములలో ఏ ప్రదేశముల యందు నిక్షేపించారో వాటిని తీర్థములని పిలుస్తారు. అందుకే అక్కడ స్నానం చేసినటువంటి వాళ్ళకి అటువంటి దీక్షా తపస్సుల యొక్క ఫలితం లభిస్తుంది. అందుకని వారు సమాజమునందు ఒక విశిష్ట స్థానాన్ని పొందిన వారు అవుతారు. అందుకే తీర్థయా.